Welcome to మన Ratnam competitive channel. Friends, చాలామంది కూడా నాకు మెసేజ్ చేసి ఫోన్ కాల్ చేసి అడుగుతున్నారు, దయచేసి నాకు ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా వీడియో చేస్తున్నా. మీకు ఇంత యాక్యురెన్స్గా ఇంత అద్భుతమైనటువంటి విషయాలు ఎవ్వరూ చెప్పరండి. ప్రతి ఒక్కరు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే సచివాలయం 3.0లో ఆల్రెడీ ఫైనాన్స్ కమిషన్ దగ్గర, అంటే మనకి ఈ ఆర్థిక శాఖ దగ్గర పోస్టులు అన్నీ ఉన్నాయండి. సో ఇవి కాకుండా మహిళా పోలీసులకు సంబంధించి చాలా పోస్టులు, అంటే ఈసారి ఈ సచివాలయం 3.0లో మహిళలకు ప్రాధాన్యత పెరిగింది, పోస్టులు కూడా చక్కగా పెరిగినాయి, వాళ్ళకి తెలియట్లే. సో ఈ అవకాశాన్ని బేస్ చేసుకోండి. మహిళా పోలీస్ ఒకటి, పంచాయతీ సెక్రటరీలు అండి, డిజిటల్ అసిస్టెంట్లు, విఆర్ఓలు. సో మీకు నేను చెప్తున్నా, ఈ రత్నం సార్ చెప్పేది మీరు జాగ్రత్తగా నమ్మితే, మీరు ముందుకు వెళ్తే 100కి 100% కూడా మీకు ఉద్యోగం వస్తుందండి, దాంట్లో తిరగలేదు. చెప్తున్నా కదా. మీకు ఏదన్నా వాటికి సంబంధించి మెటీరియల్ లాంటివి కావాలి అంటే అద్భుతమైనటువంటి practice bits, Telugu medium, English medium అండి. పైగా గైడెన్స్ కూడా ఈ రత్నం సార్ దగ్గర అంత బాగుంటుంది మీకు. సో అవకాశం ఉన్నప్పుడే వినియోగించుకోవాలి, అవకాశం లేనప్పుడు కాదు కదా, అవునా కదా? సో ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్. నేను మీ మంచి కోసం, మీ శ్రేయస్సు కోసం చెప్తూ ఉన్నా. దయచేసి నాకు ఫోన్ కాల్స్ కాదు, మెసేజ్ పెట్టండి. చాలామంది ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు, నేను చెప్తే నా ఫోన్ కాల్స్ అయితే మాట్లాడలేనండి, అర్థమైందా? మెసేజ్ పెట్టండి. మీకు ఇది అవకాశం, సచివాలయం 3 త్వరగా ఇచ్చేస్తుంది ఏ ప్రభుత్వం, నీకు ఏదో ఎందుకు, సో త్వరగా ఇచ్చేస్తారో కాబట్టి నువ్వు జాగ్రత్తగా ప్రిపేర్.